దివ్యభారతి జీవితం ఒక అద్భుతమైన కథ. ఫిబ్రవరి 1974 25న ముంబైలో పుట్టిన ఆమె చిన్ననాటి నుంచే సినిమా రంగంలోకి రావాలని కలలు కన్నది. 16 ఏళ్ల వయసులోనే బొబ్బిలి రాజా సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టింది. విక్టరీ వెంకటేష్తో కలిసి నటించిన ఈ చిత్రం ఆమెను స్టార్గా మార్చింది. తర్వాత ఆమె వరుసగా హిట్ సినిమాల్లో నటించి తెలుగులో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. 1992లో బాలీవుడ్లో విశ్వాత్మ సినిమాతో తన ప్రతిభను ప్రదర్శించింది. ఆమె అందం, నటన ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. అయితే ఆమె కెరీర్ పరంగా ఉరుములాంటి ప్రారంభం పొందినప్పటికీ ఆమె జీవితంలో అనుకోని సంఘటనలు జరిగాయి. దివ్యభారతి తక్కువ కాలంలోనే టాప్ హీరోయిన్లలో ఒకరిగా మారిపోయింది. కానీ ఆమె జీవితం చాలా చిన్నదైంది.
సినిమా రంగంలోకి రావాలని ఆసక్తి కలిగి ఉండేది. స్కూల్ రోజుల్లోనే మంచి డాన్సర్ మరియు నటిగా గుర్తింపు పొందింది. కెరీర్ ప్రారంభం. దివ్యభారతి 16 ఏళ్ల వయసులోనే సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఆమె మొదటగా దక్షిణాది సినిమాలలో నటించడం ప్రారంభించింది. తొలి సినిమా తెలుగు బొబ్బిలి రాజా. విక్టరీ వెంకటేష్ తో కలిసి ఈ సినిమా భారీ హిట్ ఆమెను తెలుగులో స్టార్ చేసింది. తరువాత ఆమె వరుసగా హిట్ సినిమాల్లో నటించి తెలుగులో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. కొద్ది కాలంలోనే బాలీవుడ్ లో కూడా అడుగుపెట్టింది. బాలీవుడ్ బ్రేక్ విశ్వాత్మ అనే హిందీ సినిమాలో ఆమె నటన, అందం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. దివ్యభారతి కెరీర్ పరంగా ఉరుములాంటి ప్రారంభం పొందింది. తక్కువ కాలంలోనే టాప్ హీరోయిన్లలో ఒకరిగా మారిపోయింది. ఆమె నటించిన సినిమాలు కమర్షియల్ గా కూడా పెద్ద హిట్లు అయ్యాయి. ఆమె జీవితంలో ఎన్నో విషయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. చెప్పు, నెక్స్ట్ ఏం గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు? కెరీర్ హైలైట్స్ లేదా ఆమె అనుకోని మరణం గురించి?